ప్రార్థన చేద్దాం. చేతులు ఎత్తి నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఫ్రాన్సిస్ అయ్య గారి కొరకు చేతులు ఎత్తి నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఆ తలలో ఉన్న ఆటంకము, ఆ సమస్య పరిపూర్ణంగా సంపూర్ణంగా తొలగిపోవాలి.
ఆమేన్.
సంపూర్ణంగా పరిపూర్ణంగా తొలగిపోవాలి.
ఆమేన్.
దైవజనరాలు చెప్తూ ఉంది, అయ్యా ఒక కాలు ఒక చెయ్యి పని చేయట్లేదని. మరి ఆ యొక్క పాస్టర్ గారు అవసరము, ఒలివా మినిస్ట్రీకి అవసరమై ఉన్నది, ఆ కుటుంబానికి అవసరమైనది, ఆత్మీయ బిడ్డలకు అవసరమైనది, GPS కూడా ఆ యొక్క సేవకుడి యొక్క అవసరత చాలా వరకు ఉంది. మనం ఫ్రాన్సిస్ గారి కోసం చేతులు ఎత్తి నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థన చేస్తుండగానే తన తలలో ఉన్న సమస్య తొలగిపోవాలి.
ఆమేన్.
మనం ప్రార్థన చేస్తుండగానే ఆ చేయి సరి చేయబడాలి. మనం ప్రార్థన చేస్తుండగానే కాలు సరి చేయబడాలి. మనమంతా చేతులెత్తి నోరు తెరిచి గట్టిగా బిగ్గరగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, దైవజనులు పెద్దలు అయ్యా ఫ్రాన్సిస్ అయ్య గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఫ్రాన్సిస్ అయ్య గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. తనలో ఉన్న ఆ యొక్క తలలో ఉన్న ఆ సమస్య, ఆ ఆటంకము నజరేయుడైన యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, తొలగి పోవును గాక, తొలగి పోవును గాక. నీ గాయాల్లో స్వస్థత కలుగును గాక, నీ వస్త్రములో స్వస్థత కలుగును గాక, నీ మాటలో స్వస్థత కలుగును గాక. నేను అలాగే నేను పని చేయకుండా ఉన్న ఆ చేయి కాలు కూడా నజరేయుడైన యేసు నామములో ఆ చేతిలో కాళ్ళలో ఉన్న నరాలు, ఎముకలు, సర్వ శరీరము, చర్మము సరి చేయబడును గాక.
ఆమేన్.
నీ గాయాల్లో స్వస్థత కలుగును గాక నేను, నీ వస్త్రములో స్వస్థత కలుగును గాక నేను, నీ మాటలో స్వస్థత కలుగును గాక నేను. అయ్యా మేము ప్రార్థన చేస్తుండే కానీ, ప్రార్థన చేస్తుండగానే అయ్యా నీ కుమారుని మీదకి నీ బలమైన హస్తము వెళ్ళను గాక నేను, నీ శక్తి కలిగిన హస్తము వెళ్ళను గాక నేను. అయ్యా పరిపూర్ణమైన సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక నేను. అయ్యా కుటుంబస్తులు, అయ్యా సంఘస్థులు, ఎంతో మంది దైవ సేవకులు, దైవ సేవకురాలు అయ్యా దైవజనుడి కొరకు మొరపెడుతున్నారైనా, విజ్ఞాపన చేస్తున్నారైనా, ప్రార్థన చేస్తున్నాం నైనా, ప్రభువానికి స్తోత్రం నైనా. తండ్రి అయిన దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత జరుగును గాక. నీ గాయాల్లో స్వస్థత కలుగును గాక, నీ వస్త్రములో స్వస్థత కలుగును గాక, నీ మాటలో స్వస్థత కలుగును గాక. గుడ్డి వారికి కళ్ళనిచ్చిందేవా, మూగవారికి మాటనిచ్చిందేవా, చెవిటి వారికి వెనుకనిచ్చిందేవా, కుష్ఠరోగులు స్వస్థపరిచిన తండ్రి, కుంటి వారికి నడవ కాళ్ళనిచ్చిన తండ్రి, ఎండిపోయిన ఎముకలకి జీవాన్ని కలుగజేసిన మా తండ్రి అయ్యగారికి, ఫ్రాన్సిస్ అయ్య గారికి సంపూర్ణమైన ఆరోగ్యము కలుగును గాక.
హాస్పిటల్ బిల్లు పరిపూర్ణంగా సంపూర్ణంగా అంతా పే చేయబడడానికి, కట్టబడడానికి ద్వారాలు తెరవబడును గాక, మార్గాలు తెరవబడును గాక. నీ కుమారుడు యేసుక్రీస్తు నామములో నాయన తన కుటుంబము ఆదరించబడును గాక, ఆత్మీయ బిడ్డలు ఆదరించబడుదురు గాక, అనేక మంది ఆత్మీయ బిడ్డలు బలపరచబడుదురు గాక. దేవుడు మా ప్రార్థన విని ఆలకించి ఆయుష్ను పొడిగించి ఆరోగ్యమునిచ్చి బలాన్నిచ్చి శక్తినిచ్చి క్షేమాన్ని కలిగించి స్వస్థపరచడని సాక్ష్యము చెప్పుకొందుదురు గాక. నజరేయుడైన యేసయ్య శక్తి గల నామములో, ఉన్నత నామములో, ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మన ప్రార్థన విని ఆలకించి ఫ్రాన్సిస్ అయ్య గారిని ముట్టి బాగు చేసి సంపూర్ణమైన ఆరోగ్యము, బలము, శక్తిని ఇవ్వబోతున్న దేవుడికి గట్టిగా బిగ్గరగా స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.